Hello, welcome to Telugu tastes. ఎంతో ఈజీగా టేస్టీగా పాతకాలం పద్ధతిలా మసాలా నూరుకుంటూ egg biryani చేసుకోవడం ఎలాగో చూద్దామా? ముందుగా నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ నేను సనుకాల పైన వేసుకుని బాగా నూరామండి. ఇది ఇదేమో మసాలా పౌడర్కి, ఎండుమిరపకాయల కారానికి, అల్లం వెల్లుల్లి పేస్ట్కి, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా బాగా మెత్తగా నలిగేటట్టు మిక్సీ బాగా మిక్సీలో కాకుండా నూరుకున్నాం అనమాట. సొనకాల పైన నూరిన మసాలాలన్నీ వేసి biryani చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాల పద్ధతిలో ఇలాగే చేసేవారు. ఇప్పుడు అందరూ మిక్సీలకి అలవాటు పడిపోయి ఎవ్వరూ ఇలా నూరట్లేదు. ఇప్పుడు నేను ఈ మసాలా ముద్దలన్నిటిని కొంచెం ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకుని ఒకసారి వేపుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుని బాగా ఉడికించాను. కొంచెం ఆయిల్ తేలేంత వరకు బాగా ఉడకనిచ్చాక ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ ఎలా వేసానంటే నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మనకు వన్ గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఉంటే టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాము. రైస్ తీసుకొని ఇందులో వేసామన్నమాట. ఇప్పుడు మనం లైట్గా విజిల్ పెట్టకుండా ఒకసారి లిడ్ పెట్టుకొని వాటర్ బాగా కరిలేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు బాగా కదులుతున్న టైంలో మనం ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం ఇప్పుడే ఎగ్స్ అనేవి వేసామంటే ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఎలా అవుతాయంటే బాగా మెత్తగా విడిపోతూ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం రైస్ వేసిన తర్వాత ఇది ఉడుకుతుంది అన్న టైంలో మనం ఇందులో సాల్ట్, కారం అన్నీ ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. టేస్ట్ చేసుకొని మనం లిడ్ పెట్టుకునే ముందర మాత్రమే మనం ఇందులో ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందే బాయిల్ చేసుకున్న ఎగ్స్ కాబట్టి ముందుగా మనం వేసి లిడ్ అయితే క్లోజ్ చేసుకోకూడదు. ఇది ఉడికిపోతుంది, సగం ఉడికింది బియ్యం అన్న టైంలో మాత్రమే మనం ఇందులో ఎగ్స్ అయితే డ్రాప్ చేయాలి.
ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక విజిల్ మాత్రమే వచ్చే వరకు చేసుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా రెస్ట్లో వదిలేసి తర్వాత మన లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్.